Hi friends, welcome to our channel. Revathi అర్చనాని గిరిని ప్రాధేయపడుతూ అడుగుతూ ఉంటుంది, ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్ వదిన, కిరణ్ తరపున సీత వాళ్ళ అమ్మ నాన్న తాంబూలాలు పుచ్చుకుంటారు, మీ చేతుల మీదుగా జరిపించండి ప్లీజ్ అని అడుగుతూ ఉంటుంది. లేదు రేవతి, మేము తాంబూలాలు జరిపించలేము, మేము తీసుకోలేము కూడా. సీత నువ్వు ఛాలెంజ్ చేసావు కదా, నువ్వే ఎలా జరిపిస్తావో జరిపించు అని చెప్తూ ఉంటాడు గిరి. అర్చన కూడా కావాలంటే మీకు దండం పెట్టి అడుగుతాను వదిన ప్లీజ్ అని రేవతి అడుగుతూ ఉంటుంది. మీ కాళ్ళు కూడా పట్టుకుంటాను, ప్లీజ్ జరిపించండి మహాలక్ష్మి వదిన, జనార్దన్ అన్నయ్య తరపున మీరు జరిపించండి అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు లేదు, మేమేమీ చెయ్యలేము రేవతి, మమ్మల్ని నువ్వు దయచేసి అడగొద్దు. రేపు మహా వచ్చిన తర్వాత ఎందుకు మమ్మల్ని కోప్పడటానికా, మేము చెయ్యలేము అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు రామ్ అంటాడు, ప్లీజ్ పిన్ని నేను మాట్లాడతాను, మిమ్మల్ని ఏమీ అనకుండా వాళ్ళు నేను చూసుకుంటాను అని మాట ఇస్తూ ఉంటాడు. కానీ గిరి అంటాడు, ఏం చూసుకుంటావు రామ్, నువ్వే నన్నే కాలర్ పట్టుకొని ఎదిరిచ్చావు, చవట దద్దమ్మ అని మాట్లాడావు, నువ్వు నన్నేమి కాపాడగలవు, మేము ఎట్టి పరిస్థితులను చెయ్యలేము ఈ ఎంగేజ్మెంట్ని, మమ్మల్ని వదిలేయండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. మా ఎక్కడి నుంచో ఎంగేజ్మెంట్ జరిపించడానికి మా అమ్మ నాన్న వచ్చారు, కానీ ఈ ఇంట్లో ఉన్న మీరు మాత్రం ఇలా మాట్లాడుతున్నారు, ఇది కరెక్టేనా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. అవన్నీ మాకు అనవసరం, మేం మాత్రం జరిపించలేము అని అర్చన అంటుంది. ఎలా చేయాలో నాకు తెలుసు మామ, నేను జరిపిస్తాను కదా, నేను ఛాలెంజ్ చేసినట్టుగా మాట ఇచ్చినట్టుగా ఖచ్చితంగా రేవతి పిల్లి ఎంగేజ్మెంట్ నేను జరిపిస్తాను అత్తయ్య మామయ్యలతో అని చెప్పి ఇక పిన్ని రా వెళ్దాం, మామ రా అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతుంది సీత వాళ్ళిద్దరిని. ఇకప్పుడు అర్చన గిరి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ సీత ఎలా చేస్తుంది, ఛాలెంజ్ చేసినట్టుగా నిజంగానే చేస్తుందా ఏంటి అని చెప్పి గిరి అడుగుతూ ఉంటాడు. దాని మొహం అది ఉట్టి ప్రగల్భాలు పలకటం తప్ప దానికి వేరే పనేం లేదు, ఎట్టి పరిస్థితులను ఈ ఎంగేజ్మెంట్ మహాచేతుల మీదుగా సస్తే జరగదు అని చెప్తూ ఉంటుంది. ఇక అక్కడ శివకృష్ణ లలిత మాట్లాడుకుంటూ ఉంటారు. ఎంగేజ్మెంట్ కోసం మనం అంత దూరం నుంచి వస్తే వీళ్ళేంటి ఇలాగా ఎంగేజ్మెంట్ జరిపించకుండా వెళ్ళిపోయారు, ఆ మహాలక్ష్మి బావ అలా వెళ్ళిపోయారేంటి అని శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. వాళ్ళు కావాలని అలా చేస్తున్నారండి, ఎంగేజ్మెంట్ చేయటం ఇష్టం లేక ఏదో ఒక వంక పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, ఇప్పుడు సీత ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి కంగారుగా ఆలోచిస్తూ ఉంటారు. ఎవరి మాట ఆ మహాలక్ష్మి అస్సలు వినదు అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇంతలో అక్కడికి సుమతి వస్తుంది. వా మహాలక్ష్మి ఎవరు చెప్పినా వినదన్నయ్య అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. నువ్వా సుమతి, ఎలా ఉన్నావు?
అని చెప్పి శివకృష్ణ లలిత పలకరిస్తూ ఉంటారు. నేను బాగానే ఉన్నానన్నయ్య, నువ్వు ఎలా ఉన్నావు? ఇంటికి వెళ్ళిన తర్వాత అంతా బాగానే ఉంది కదా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. నువ్వుండగా నాకేమవుతుందమ్మా అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు లలిత, నా పసుపు కుంకాల్ని నువ్వు ఆ రోజు రైట్ టైంకి వచ్చి కాపాడావు సుమతి అని చెప్తూ ఉంటుంది. నీకు అన్నయ్య పసుపు కుంకాలైతే నాకు పంచ ప్రేణాలు కదా అన్నయ్య అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. నువ్వుండగా నాకేమవుతుందమ్మా అని శివకృష్ణ మాట్లాడుతూ ఉంటాడు. ఇక చలపతి వస్తూ ఉంటాడు. లలిత అంటుంది, నీ మేనకోడలు ఈ ఎంగేజ్మెంట్ జరిపించాలని చెప్పి మమ్మల్ని ఇక్కడికి రప్పించింది అని అనటంతో టీచర్ అంటారు, అవును సీత చాలా ప్రయత్నం చేస్తుంది, ఈ ఎంగేజ్మెంట్ జరిపించాలని చాలా పట్టుదలగా ఉంది. కానీ ఆ మహాలక్ష్మి ఎవరి మాట వినట్లేదు, చాలా కష్టపడుతున్నా ఉపయోగం లేకుండా పోతుంది. ఆ మా అన్నయ్య కూడా ఏమీ చేయలేకపోతున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉండగా ఇక టీచర్ అంటుంది, అవును ఆయన కూడా మహాలక్ష్మి మాటే వింటున్నారు, ఏమీ చేయలేకపోతున్నాం. నేను సీతకి అలాగా తోడుగా ఉండగలుగుతున్నాను కానీ మహాలక్ష్మి ఆగడాలని ఆపలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. సీత ఎలాగైనా సరే ఈ ఎంగేజ్మెంట్ చేసే తీరుతుంది, కానీ చివరిలో ఎలాంటి ట్విస్ట్ ఇవ్వబోతుందో మనం చెప్పలేము అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో చలపతి వస్తాడు. నాకు తెలిసిపోయింది ఈ నిజం అని చెప్పి వస్తూ ఉంటాడు. ఈ నిజం ఎవరితో చెప్పొద్దు అని లలిత శివకృష్ణ టీచర్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం నిజం అని చెప్పి వీళ్ళు భయపడుతూ ఉంటారు. సుమతి అన్న విషయం తెలిసిపోయిందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటారు. ఎందుకు మీరు ఈ రహస్యాన్ని ఇంత రహస్యంగా దాస్తున్నారు? ఈ విషయం అందరికీ తెలిసిందే కదా, అందరికీ నిజం చెప్పేయచ్చు కదా అని చలపతి అడుగుతూ ఉంటాడు. అది కాదు అని లలిత శివకృష్ణ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సుమతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎందుకు అలా దాయటం, ఏముంది ఇందులో? సీత చివరి నిమిషంలో మిమ్మల్ని ఇక్కడికి తాంబూలాల కోసం రమ్మని చెప్పింది, ఆ విషయం ఎవరితో చెప్పొద్దని చెప్పింది, అంతే కదా, నాకు అర్థమైంది ఆ విషయం అని చలపతి అనటంతో అంతేనా నీకు తెలిసింది అని చెప్పి వీళ్ళు అనుకుంటూ ఉంటారు. సీత ఎలాంటి ట్విస్ట్ ఇవ్వబోతుందో ఎవ్వరికీ తెలియదు, చివరి దాకా అదే మా సీతమ్మంటే అని చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు లలిత శివకృష్ణ సీతని తలుచుకొని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అక్కడ జనార్దన్ మహాలక్ష్మి ఇద్దరు కూడా కారులో ముఖర్జీని కలవటానికి వెళ్తూ ఉంటారు. మహాలక్ష్మి చాలా సంతోషంగా ఉంటుంది. జన నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది అని అనటంతో, ఎందుకు? దానికి కారణం రెండు విషయాలు ఉన్నాయి కదా, మనం రైట్ టైంకి ముఖర్జీ గారిని కలవటానికి వెళ్తున్నాము, అక్కడ సీత అరేంజ్ చేసిన ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేశాం, మనం తీసుకోకుండా జరిపించకుండా వచ్చేసాము, ఆ రేవతి పెళ్ళిని కిరణ్ గారితో జరగకుండా చేస్తున్నాం అందుకే కదా అని అనటంతో, అవును ఆ సీత చాలా ప్లాన్ చేసింది, వాళ్ళ అమ్మ నాన్నని తీసుకొని వచ్చింది. మనం అనాథ అన్నామని చెప్పి, కానీ మనం ఏం చేసాం, ఈ ముఖర్జీ గారిని అడ్డు పెట్టుకొని ఇక్కడికి వచ్చేసాము. ఆ సీత ఏం చేస్తుందా అని నాకు చాలా తలనొప్పిగా తయారైంది ఆ సీత అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఆ సీత అరేంజ్ చేసిన ఎంగేజ్మెంట్ ఎలాగైతేనే మనం క్యాన్సిల్ చేసాం. ఇక ఆ కిరణ్ గాడు ఏమి చెయ్యలేక వెళ్ళిపోయి ఉంటాడు. ఆ సీత తల పట్టుకొని కూర్చొని ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాక. ఇకని సంతోషపడుతూ ఉంటారు. అక్కడ ముఖర్జీ ఇంటికి వెళ్ళేసరికి ఆయన ఉండరు. అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ చెప్తూ ఉంటాడు, ఆయన ఇప్పుడే హడావిడిగా బయటకు వెళ్ళారండి అని చెప్పడంతో, అదేంటి మనల్ని రమ్మని చెప్పి ఆఫీస్కి ఈయన ఎందుకు వెళ్ళిపోయారు అని ఆలోచిస్తూ ఉంటారు మహాలక్ష్మి జన కూడా. వస్తారులే, వెయిట్ చేద్దాం, ఏదో అర్జెంటు పని ఉండి వెళ్ళి ఉంటారు అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక అక్కడ ముఖర్జీ గారు రామ్ సీత ఇంటికి వస్తారు. ఆయన్ని రిసీవ్ చేసుకుంటారు రామ్ సీత ఇద్దరు కూడా. చాలా thanks అండి మీరు ఇక్కడికి వచ్చినందుకు, మేము పిలవగానే అని చెప్పడంతో ముఖర్జీ అంటాడు, మీరు ఎంగేజ్మెంట్ ఉందని ఫోన్ చేసి చెప్పగానే వెంటనే బయలుదేరి వచ్చేసాను. నాకు ఇలాంటి ఫంక్షన్స్ అంటే చాలా ఇష్టం. నేను ఒక్కడనే ఉంటాను కదా, నాకు ఇలాంటి రిలేషన్స్ అంటే చాలా ఇష్టం. పిలిచినందుకు చాలా thanks అని చెప్పడంతో, చాలా thanks అండి మీరు వచ్చినందుకని సీత అనటంతో, సార్ ఎందుకమ్మా నన్ను అంకుల్ అని పిలువు అని చెప్తూ ఉంటాడు ముఖర్జీ. అవునా బాబాయ్ గారు, మిమ్మల్ని ఇంక నుంచి బాబాయ్ గారని పిలుస్తాను అని అనటంతో ఆయన చాలా సంతోషపడతాడు. చాలా హాయిగా ఉందమ్మా ఈ పిలుపు అని చెప్పడంతో రామ్ సీతని పరిచయం చేస్తూ ఉంటాడు. సరదాగా మాట్లాడుతూ ఉంటారు. ఒక్కడనే అంటున్నారు, మీకు భార్య పిల్లలు అని చెప్పి సీత అడగటంతో, లేదమ్మా ఎవరూ లేరు, నేను ఒంటరిని, నేను సంపాదనలో పడి వయసు చూసుకోలేదు, సంపాదన వచ్చాక వయసు అయిపోయింది అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. నీకు చాలా మంచి భార్య దొరికింది రామ్ అని చెప్తూ ఉంటారు. ఇక అలాగా లోపలికి తీసుకువెళ్తారు ఇద్దరూ కలిసి. ముఖర్జీకి ఇంట్లో అందరినీ పరిచయం చేస్తూ ఉంటారు రామ్ సీత ఇద్దరూ కూడా. అవును, ఇంతకీ మహాలక్ష్మి గారు జనార్దన్ ఎక్కడా అని చెప్పి అడగటంతో, మిమ్మల్ని కలవటానికి వాళ్ళు మీ ఆఫీస్కి వచ్చి ఉంటారు అని రామ్ చెప్తూ ఉంటాడు. అవునా, ఫస్ట్ ఎంగేజ్మెంట్ తర్వాతే నన్ను మీట్ అయ్యి మాట్లాడేది, వాళ్ళని ఇక్కడికే రమ్మని ఫోన్ చేసి చెప్తాను ఉండండి అని చెప్పి అక్కడ జనార్దన్కి ఫోన్ చేస్తారు. మీరు వెంటనే మీ ఇంటికి వచ్చేయండి, నేను మీ ఇంట్లోనే ఉన్నాను అని చెప్పడంతో జనా మహా షాక్ అయిపోతారు. మా ఇంటికి వెళ్ళటం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటారు. మీరు వెంటనే రండి, ఇక్కడే మాట్లాడుకుందాం అన్నీ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అందరూ సీత చేసిన పనికి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మహాలక్ష్మి చేతుల మీదుగా ఈ ఎంగేజ్మెంట్ జరుగుతుందా, సీత గెలుస్తుందా చూద్దాం.